కుట్టి రూపంలో ఉన్న ఆనంది అయితే జ్యోతితో మొత్తం నిజాన్ని చెప్తుంది. అప్పుడు ఏం జరిగిందంటే, ఆనాడు జడ్జి తాతగారిని శంభు గారి మేడ మీద నుంచి తోసేయాలని చూశారు. అది నేను నా కళ్ళారా చూశాను అని చెప్పి ఆనంది అయితే మొత్తం నిజాన్ని చెప్తుంది. అది విన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. అవును, జడ్జి తాతగారిని తోసేశారు, అది నేను నా కళ్ళతో చూశాను. ఎక్కడ నిజం చెప్పేస్తారో అని చెప్పి అతన్ని చంపేయాలని చూశారు. చంపేయాలని చూస్తే నేను వెళ్ళి అడ్డుకున్నాను. ఏమైందో తెలియదు కానీ ఆ గన్ను నా చేతికి వచ్చి బుల్లెట్లు అయితే శంభు గారి గుండెల్లో దిగాయి. అందుకే శంభు గారు నా చేతుల్లో చనిపోయారని ఇందమ్మ గారు ఎప్పుడూ అంటూ ఉంటారు. అందుకే నేను అప్పుడు ఏం చేయాలో తెలియక మీకు కనబడకుండా ఆ చీకటిలో నుండి వెళ్ళిపోయాను. ఆ శంభు గారిని చంపింది నేనే అని ఇందమ్మ గారు ఇప్పటికీ నమ్ముతున్నారు. జడ్జి తాతగారిని చంపాలనుకున్నారని నేను అక్కడికి వెళ్తే జరిగింది ఇది జ్యోతమ్మ అని చెప్పి ఆనంది అయితే జ్యోతితో జరిగిన కథ అంతా చెప్తుంది. అది విన్న జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇంత కుట్ర చేశారా అని చెప్పి అంటుంది. అవును, జడ్జి తాతగారిని పూర్తిగా చంపేయాలనుకున్నారని చెప్పి ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడైతే నేనేం చేయాలో తెలియక ఆ చీకట్లోనికి వెళ్ళిపోయి అక్కడి నుండి అయితే నేను వేరే ఊరు వెళ్ళిపోయాను. అప్పుడు నన్ను ఎవరు చేరదీస్తారు ఏంటి అని అనుకుంటే వాళ్ళకి బిడ్డలు లేక బాధపడుతూ ఉంటే నేను దొరికినాను. వాళ్ళు నాకు బొవ్వ పెట్టి బాగా చేరదీసినారు. కుట్టి అంటే నా రూపం బయటపడుతుందని చెప్పి ఆనంది అని చెప్పి వాళ్ళకి అబద్ధం చెప్పాను. నా పేరు ఆనందిగా మార్చుకున్నాను. నాకు అప్పుడు అన్నం బొవ్వ పెట్టి చేరదీశారు ఆ సింహాద్రి పద్మమ్మ వాళ్ళు అని చెప్పి ఆనంది అయితే మొత్తం నిజాన్ని కథనైతే చెప్తుంది. అది విన్న జ్యోతి అయితే ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.